హాయ్ అండి. టైం వచ్చే చూసారు కదా, 10:45 అట్లా అవుతుంది. ఖుషి అయితే ఈ టైంలో నాకు పాలు కావాలి పాలు కావాలని ఏడుతుందండి. చూడండి.
ఏం కావాలి ఖుషి నీకు? నిద్ర రాదా నీకు?
ఇసుకిచ్చి పడుతుంది, మాకు నిద్ర కూడా ఉండట్లేదండి. అట్లా ఇసుకెత్తుంది ఖుషి. ఖుషి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అంట.
నిద్రపోవా? నిద్రపో ఖుషి. హాయ్ ఫ్రెండ్స్, నాకు నిద్ర రావట్లేదు ఫ్రెండ్స్.
నిద్ర రావట్లేదా? రేపు వాన పడిపోతే వెళ్దామా మీ ఇంటికి?
ఫ్రెండ్స్ ఓకే.
ఏంది?
పొయ్యాలి పాలు.
పెద్దదా?
తీసుకే పిల్లలు తీసుకో.
రారా.
పాలండి అత్త.
అమ్మ అసలు ఆ టైం కట్టేలా మొన్న అయితే 2ంటికి అండి. 2ంటికి అయితే లేపి నాకు పాలు కావాలంటే అప్పుడు మళ్ళీ పాలు కాసి పాలు ఇచ్చామండి. చూడండి అది హాయ్ ఫేస్ అంట. అయిందా?
కాగుతుంది. ఇప్పుడే పెట్టింది, అప్పుడే ఆడవుతుంది. ఖుషి ఖుషి ఎలా ఉన్నాయి పాలు? ఎలా ఉన్నాయి చెప్పు. ఎలా ఉన్నాయి పాలు? సూపర్. చూపి. సూపర్. నువ్వెందుకు రోజు ఈ టయానికి ఇసుకిస్తున్నా మమ్మీని? నీకు నిద్ర రాదా? ఆ అమ్మాయి ఖుషి అయితేనండి నా దగ్గర పాలు మాని దగ్గర నుంచి ఈ పాలు అయితే బాగా అలవాటు అయిందండి. ఆ పాలు తాగందే పడుకోదు, లేచినాక తాగిద్ది, మధ్యాహ్నం తాగుతుంది. పాలు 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 పద్దాక పాలేను ఇంకా. ఎలా ఉన్నాయి అంటే సూపర్ అని చెప్తుందండి. మీ ఫ్రెండ్స్ చెప్పు ఎలా ఉన్నాయా పాలు? సరిగ్గా చెప్పు. ఎలా ఉన్నాయి?
సూపర్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. మళ్ళీ చెప్పు ఖుషి, మీ ఫ్రెండ్స్ చెప్పు పాలు ఎలా ఉన్నాయో. నోట్లో వేసి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి పాలు?
సూపర్ అన్నయ్య.
పాలు ఎలా ఉన్నాయి? సూపర్. నిద్ర అయితే కళ్ళ మీద ఉంది బాగా, నిద్ర తెగ వస్తుంది. ఖుషి అదిగో కాలు తగిలింది, పోసింది.
పిల్లలుంటే నిద్ర. అదిగోండి చూడండి అసలు ఎట్లా పారపోసిందో. అది మా పరిస్థితి. ఇదిగో ఏడేళ్ళు పాలు పడుతున్నాయి చూసారుగా, అట్లా ఇసుకిచ్చేసి అదిగో చూడండి ఎట్లా పారపోసింది చూడండి.
తిరగని తిరుగు చుట్టి షర్ట్ పెడతాను.
అడిపా
తీసేయి తీసేయి.
అదిగోండి అసలు చూడండి, ఇదిగో అసలు ఎట్లా చేసిందంటే ఏం చేయాలి, ఖుషిని ఇసుకిస్తుందండి. కానీ పిల్లలు ఎంత ఇసుకిచ్చినా ఇసురుకోకూడదండి, ముద్దుగా ప్రేమగా చెప్పాలి ఏదైనా.
అబ్బా నీ కూతురు తెగంటది చెప్తే.
మరేమనుకున్నా
ఇలా బెడ్షీట్ తీసేద్దాంలే,
మ్యాటే అక్కడ
బెడ్షీట్ తీసేద్దాంలే. అయిపోయింది. అక్కడ దగ్గర గ్లాస్ దిగమ్మా దిగు.
తీస్తామా, ఇది తీసేసేద్దాం బెడ్షీట్, ఎండ వస్తుందిగా ఉతుకొచ్చులే రేపు, సరేనా?
ఏడండి వస్తుంది వాన అవతల పడతా.
మార్నింగు మధ్యాహ్నం దాకా ఎండ రావట్లా.
ఆ పిల్ల చూడు మళ్ళీ అది.
రేయ్
ఈ పిల్ల రబ్బర్ బ్యాండ్స్ అక్కడ తగిలి ఇక్కడ తగిలేది.
ఏడ పెట్టావి? ఇక్కడ పెట్టినా?
అది షింట్లో పడేయడానికి వెళ్తుంది గ్లాసు.
Good morning Khushi. Manasa ఏం చేస్తున్నావు?
టిఫిన్లోకి పచ్చడి చేస్తుంది.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఏంటి ఖుషి? ఆగు, మమ్మీ పచ్చడి చేస్తున్నారు. పచ్చడా పులిహోర?
పులిహోర కాదు, అట్టను ఇడ్లీ.
అట్టు ఇడ్లీయా?
నువ్వు అట్టు తింటలేదు కదా, అందుకే ఇడ్లీ కూడా వేసా.
అది పచ్చడి, మమ్మీ మిక్సీ చేస్తుంది.
నీ కాదు, మమ్మీ మిక్సీ చేస్తుంది. నేను అంతసేపు తీసు.
రావట్లేదు.
నీకు కూడా. ఇది ఎర్ర మిరపకాయ వేసా.
అవి కొన్ని పండినట్లు ఉంటే అవి తీసేసా. ఏమైంది పచ్చడికి? ఏం కాదు. అట్లే వాటర్ తెచ్చు.
మిక్సీ తుడవచ్చు కదా, క్లీన్ చేద్దాం. ఓ. చట్నీ.
చిట్టినియా?
అది. ఏంది ఇంకా?
ఇంకా స్వీట్.
కరివేపాకు సరిపోయిందా?
చాలు.
కొంచెం వేసినట్టుంది.
ఎక్కువ ఏమి, నువ్వేగా తినేది.
పిండి ఏది? ఒకసారి పెద్దవి తీసుకోవాలి ఇడ్లీ కదా.
అవి చాలు.
ఆహా, సైజు కాదు, ఇవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంతా అది అన్నిటిగా?
నాన్న ఎక్కువ.
ఏ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు ఖుషి. అదే నూనె పోతుంది మమ్మీ.
అన్నీ నీకేనా ఇంకా?
నీకు ఇడ్లీ.
నీకు, మీ నాన్నకి.
నాకే.
నీకు నాకు ఇడ్లీ.
నాకు వద్దులేమ్మా.
మధ్యలో సరిగ్గా ఉందిరా చూడు.
ఏది? అది ఆయిల్ ఉంది.
అమ్మా, వచ్చిందా?
ఏంటిది వచ్చేది?
పిండి వచ్చిందా?
పిండి వచ్చింది. ఇప్పుడు రాత్రి కలిపారా?
కరెంట్ తీసాడు.
కరెంటు పోయిందండి. చాలే.
నాకు
ఆ ఖుషి.
ఒక్కదానికి కూర్చో.
కరెంగ్.
ఇదిగో.
చుట్టూ తిప్పు.
అది వచ్చేస్తాయి ఎట్లా అంటే చెప్తారా స్పూన్ ఆపుతా.
అది అది. పట్టు పట్టు. ఇది తిన్నాక, ఇది తిన్నాక.
అది ముడి కోసే ముందా మున్ని అట్టా చాలా టైం పట్టిద్ది.
చాలా.
ఇంకోయ్ జాగ్రత్త. ఓయ్ జాగ్రత్త,
వాటర్ అమ్మ పద్దాక
మరి తగులుతుంది అది.
నాకు ఏడ తగిలింది?
అయ్ ఇక పైకి లాగు, అది వచ్చేసి దూరనే. ఇటు పక్కది ఇప్పుడు ఏదో పక్క.
తొక్కుతావు అట్లా.
పట్టు. అది
ఏది?
నీ వెనక మంది.
ఇది పెయింట్ కాదు, పాలిష్.
షైనింగ్ పాలిష్.
పాలిష్ కాదు, షైనింగ్ వచ్చింది బాగా.
అయినా అది ఉండాలిగా, మన ఉన్నాయిగా చాలా. తలుపులకేసేది అది వెయ్యి.
అది కాదులే, షైనింగ్ వచ్చింది. అది ఎట్టుంది మంది కాదు, ఎట్టుంది షైనింగ్.
అది కోసే పట్టుకొని.
ఇప్పుడు చూడండి ఇది. ఓ, అన్నీ బయటపడుతున్నాయి.
మెలికేసావు చాలా. తీ.
మెలికేసినా?
వచ్చింది.
గట్టి మాసం కదా కానీ.
అట్లేపు నుంచోబెట్టు.
ఖుషి అటుపా.
ఆహా, ఇటు నుంచి పడేసేసా అది.
ఇప్పుడే.
ఇంకే.